హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections and blogs. ఈరోజు వీడియోలో మనం చూస్తున్న శారీస్ organza శారీస్. అది కూడా ఆల్ ఓవర్ అంతా మనకి జరీ వర్క్ వస్తుంది. శారీస్ వచ్చేసి చాలా రిచ్ లుక్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి తీసుకోవాలి బయట ఫ్రెష్ శారీస్లో అనుకుంటే మినిమం త్రీ థౌజండ్ రేంజ్ అయితే ఉంటుందండి. అంత వర్తబుల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మన దగ్గరకు వచ్చాయి. ప్రాబ్లం ఏంటి అన్నది వీడియోలో చెప్తాను. శారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఆర్గంజా ఉంటుంది. ఆర్గంజా మీద మనకి విత్ జరీ బార్డర్స్, ఇదంతా కూడా మనకి మీనాకారి వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, వీవింగ్ ఉంటుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి శారీ అయితే. ఫ్యాబ్రిక్ కూడా మీకు దగ్గర నేను చూపిస్తాను. ఫ్యాబ్రిక్ టెక్స్చర్ అయితే ఇది మనకి organza ఫ్యాబ్రిక్ ఉంటుంది. అది కూడా హెవీ క్వాలిటీ organza వస్తుంది. అయితే ఇవి మనకి డ్యామేజ్ వస్తుంది. కాకపోతే డ్యామేజ్ ఏంటంటే రఫ్ చేసి వచ్చేస్తుంది. అంటే మనం దాన్ని చేయించుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. మనకి ఫ్యాక్టరీ నుంచి రావటమే ఈ విధంగా అయితే వచ్చాయి. శారీస్ అయితే మాత్రం అసలు చాలా బాగుంటాయండి. అంతా కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్, మనం పెళ్ళిళ్ళకి అవ్వచ్చు, రిసెప్షన్ ఫంక్షన్స్కి అవ్వచ్చు, చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్ ఉంది. ఎక్కడైనా ఆ ప్రాబ్లం ఉంటే రఫ్ చేయించినట్లు ఉంటే కనుక నేను మెన్షన్ చేస్తాను నాకు కనిపిస్తే. కాకపోతే ఉన్న ప్రాబ్లం అయితే ఇదండి, చెప్పే ఇస్తున్నారు కాబట్టి నేను కూడా చెప్పే సేల్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళే తీసుకోండి, నో ప్రాబ్లం. అసలు శారీ ఫ్యాబ్రిక్ ఇదే విధంగా ఉంటుంది. ఆర్గంజా గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఈ విధంగానే ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. That wear చేస్తే చాలా రిచ్ లుక్ వస్తాయండి ఇవన్నీ కూడా. మనం రెగ్యులర్గా చూసే ఆర్గంజాతో కంపేర్ చేయకండి, కొంచెం హెవీ క్వాలిటీ మెటీరియల్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా మిస్ మ్యాచ్ అయితే ఇచ్చారు. కాకపోతే మీరు బ్లౌజ్ ఏదైనా కాంట్రాస్ట్, మనకి కలర్స్ ఉన్నాయి కాబట్టి మల్టీ కలర్ లాగా ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా శారీ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. శారీస్ ఏంటంటే ఎంత ప్రైస్ చెప్పినా ఫ్రీ షిప్పింగ్ కోసమే అడుగుతున్నారు కాబట్టి సరే, అందరికీ నచ్చినట్లే మనం కూడా ఉండాలి కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. Eight ninety nine free shipping free షిప్పింగ్లో శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇదే విధంగా ఉంటుంది. మళ్ళీ ట్రాన్స్పరెన్సీ ఉంది. తెలియని వాళ్ళైతే తీసుకోకండి దయచేసి, ఇది రిక్వెస్ట్ అంతే. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ తీరే ఇంతండి, ఇది ఇలానే వస్తుంది. హై క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది. మనకి మినిమం బయట తీసుకోవాలి ఫ్రెష్ స్టాక్ అనుకుంటే త్రీ థౌజండ్ వర్త్ అయితే కంపల్సరీ ఉంటుంది. అంత హెవీ రేంజ్, ఆల్ ఓవర్ అంతా కూడా మనకి జరీ వీవింగ్స్. తీసుకున్నాక మళ్ళీ మీ వరకు వచ్చినాక పలుచగా ఉందండి, ఇలాంటి కంప్లైంట్స్ అయితే కాదండి. వీటి గురించి ఐడియా ఉన్న వాళ్ళు, ఫ్యాబ్రిక్ నచ్చిన వాళ్ళు మాత్రమే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకొకటి మెయింటెనెన్స్ చాలా అవసరం ఉంటుంది వీటికి. మైల్డ్ షాంపూ వాష్ అండి, చాలా మైల్డ్ షాంపూ వాష్ అంతే.
ఐరన్ కూడా సాఫ్ట్ ఐరన్ చేస్తారు ఆర్గంజాస్కి. ఐడియా ఉన్న వాళ్ళకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని ఉండదు. ఎవరైనా కొత్తగా తీసుకోవాలి, ట్రై చేయాలి అనుకున్నా హెవీ ప్రైజెస్లో తీసుకోలేము కాబట్టి రీజనబుల్గా ఉంది ఓకే అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. ఎయిట్ నైంటీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. బ్లౌజ్ ఇలాగే మిస్ మ్యాచ్ వచ్చింది. దీంట్లో ఏ బ్లౌజ్ అయితే వచ్చిందో నేను మీకు అదే బ్లౌజ్ పంపిస్తాను. నెక్స్ట్ ఇంకొక కలర్ చూద్దాము, వైట్. అందరి ఆల్ టైమ్ ఫేవరెట్ అండి వైట్ అయితే, చాలా బాగుంది కూడా. దీనికి మనం డై కూడా చేయించుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది బుటీస్ తోటి. ఇది కట్టు చెంగు వస్తుందండి గోల్డెన్ లైన్స్ తోటి. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా వస్తుంది. మంచి హాఫ్ వైట్ అండి. బోర్డర్స్ హెవీగా ఉంటాయి మనకి, అట్లాగే డిజైన్స్ కూడా అంతే హెవీగా వస్తాయి. ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ అయితే ఈ విధంగా ఉంటుంది, ట్రాన్స్పరెన్సీనే ఉంటుంది శారీ. రఫ్ చేయించిన శారీసేనండి, కాకపోతే అసలు ఇప్పటికీ ఇది రెండో శారీనే కదా, మనకు ఆ ప్రాబ్లం ఎలా ఉంటుందో కూడా నాకు దేంట్లో అయినా కనిపిస్తే మీకు మెన్షన్ చేస్తాను కంపల్సరీ. ఎయిట్ నైంటీ నైన్ అండి ప్రైజ్, ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉన్నాయి. ఎక్కడైనా ఒకటి అలా అట్లా వచ్చి ఉండొచ్చు. మనకి ఈ శారీకి కూడా ఎక్కడ రఫ్ చేయించిన ప్రాబ్లం కానీ అలా ఏం లేదండి. పళ్ళు మాత్రం అసలు చాలా బాగుంది, వేర్ చేస్తే ఒక డిఫరెంట్ లుక్ వస్తుందండి. మనకి ఇదే శారీస్ ఫ్రెష్ శారీస్లో తీసుకోవాలి అంటే ఈ ఫ్యాబ్రిక్స్ తీసుకునే వాళ్ళకైతే ఐడియా ఉండుండొచ్చు. మినిమం త్రీ థౌజండ్ మనం ఖర్చు పెడితే కానీ మనకి ఇలాంటి కలెక్షన్, అది కూడా షోరూమ్స్లో తప్ప మనకి రెగ్యులర్గా షాపింగ్ మాల్స్లో అవైలబుల్ ఉండవు. కొన్ని మాల్స్ శారీస్ కోసమే ఉంటాయి కదండి, బొటిక్ స్టైల్, అట్లాంటి వాటిల్లో మాత్రమే మనకి ఇలాంటి డిజైనర్ పీసెస్ అయితే దొరుకుతాయి. ఎయిట్ నైంటీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. బ్లౌజ్లు వచ్చేసి కొంచెం మిస్ మ్యాచ్లే వచ్చాయి అనుకోవాలి. మీరు కాంట్రాస్ట్ ఏదన్నా బ్లౌజ్ మ్యాచ్ చేసుకున్నా బాగుంటుంది. మనకి దీనికి వచ్చేసి బనారస్ బ్లౌజ్ ఇచ్చారు. Eight ninety nine free shipping. ఎందుకంటే ఎంత మంచి శారీస్ చూపించినా షిప్పింగ్ దగ్గర బార్గెన్ చేస్తున్నారండి. ఇప్పుడు నేను ఎయిట్ ఫిఫ్టీ ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ వచ్చి సారీ షిప్పింగ్ ఛార్జ్ ఉంది అన్న శారీస్ నచ్చవు. అలాంటప్పుడు మనకి ఎలా నచ్చుతుందో అలానే సేల్ అనేది ఉంటుంది. ఇది లైట్ ఆరెంజ్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం. వేర్ చేస్తే అసలు చాలా బాగుంటుందండి.
ఇంత తక్కువ ప్రైస్లో చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. రిసెప్షన్స్ పర్పస్ అవ్వచ్చు, నైట్ టైం ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ కానీ కొంచెం యూనిక్గా ఉండాలి, మనం అందరిలాగా కాకుండా డిఫరెంట్గా ఉండాలి అనుకునే వాళ్ళకైతే బెస్ట్ శారీస్. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా పికాక్స్ డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా వీవింగేనండి. నైట్ టైం పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. ఈ ప్రైజ్కి చాలా వర్తబులే, నచ్చితేనే తీసుకోండి. లైట్ ఆరెంజ్ కలర్ శారీ, మీకు కలర్ అనేది ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇదే కలర్ ఉంటుంది శారీ వచ్చేసి. దీనికి కాంట్రాస్ట్ ఏ బ్లౌజ్ మ్యాచ్ చేసుకున్నా బాగుంటుందండి. ఆల్ ఓవర్ అంతా పికాక్స్ వచ్చాయి. శారీ పర్సనల్గా నాకు కూడా చాలా నచ్చింది. ఇది ఒకటి మాత్రం త్రిబుల్ నైన్లో ఇస్తానండి. పర్లేదు, ఒక హండ్రెడ్ రూపీస్ అయినా పెట్టుకుంటాము తీసుకుంటాము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మెసేజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇది వర్తబుల్లేనండి మనకి. నేను ఇంకా లెస్ మార్జిన్స్తో కాబట్టి ఈ ప్రైజెస్కి ఇస్తున్నాను, కానీ బయట ఎవరైనా కూడా ఇంత హెవీ రేంజ్ ఫ్యాబ్రిక్స్ ఈ ప్రైజులకి అసలు రావు. నచ్చిన వాళ్ళే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ అంతా మనకి ఇదంతా కూడా వీవింగే. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను ఇప్పుడు. మొత్తం థ్రెడ్స్ వస్తాయండి, మీనాకారి వస్తుంది. చాలా హై రేంజ్ ఫ్యాబ్రిక్. ఈ ప్రైస్లో రావటం అన్నది మనకి మంచి ఆఫర్ అనే చెప్పుకోవచ్చు. బ్లౌజులు మాత్రం మిస్ మ్యాచ్లు ఇచ్చారు. బ్లౌజులు మీరు కాంట్రాస్ట్ ఏదన్నా తీసుకుని పేరప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ శారీ వరకు మాత్రం త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. శారీ మాత్రం చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. టీనేజ్ గర్ల్స్ అవ్వచ్చు, ఎవరైనా శారీస్ ఇప్పుడే వేర్ చేస్తున్న ఏదైనా ఫంక్షన్ వేర్ కానీ చాలా బాగుంటుందండి. చాలా యూనిక్గా ఉంటుంది. ప్రమోషన్ ఇవ్వటం శారీకి నాకు రావట్లేదేమో కానీ శారీస్ వర్తబుల్ అండి, ఇదొక్కటి మాత్రం చెప్పగలను. ప్రోడక్ట్ ఏంటంటే నేను చెప్పినాక మీకు రీచ్ అయిన తర్వాత మీరు చెప్పిన దానికంటే ఇంకా బాగుందండి అని వచ్చే కమెంట్ అయితే నాకు చాలా నచ్చుతుంది. నేనే మీకు హై ఎక్స్పెక్టేషన్స్ కల్పించేసి తర్వాత మీ వరకు వచ్చినాక అలా లేదు మేడం అనే కంటే నాకు తెలిసినంతలో శారీ బాగుంటే బాగుంది, ఇదొక్కటి మాత్రం కంపల్సరీ చెప్తాను. ఇది శారీ చాలా బాగుందండి. వైట్ వచ్చేసి మనకి చాలామంది అడుగుతారు, చర్చిలకి వెళ్ళే వాళ్ళు అవ్వచ్చు, లేదు టెంపుల్స్కి, ఇప్పుడు మనకి తిరుపతి అవ్వచ్చు, ఇట్లా ఏ టెంపుల్స్కి వెళ్ళాలన్నా లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి కాంట్రాస్ట్ ఒక్క బ్లౌజ్ మ్యాచ్ చేసుకుంటే శారీ లుక్ మారిపోతుంది. లెహెంగాస్ పర్పస్ అయినా కూడా తీసుకోవచ్చండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇద్దరికి అవుతాయి లెహెంగాస్. ఇదే ఫ్యాబ్రిక్ మనకు తీసుకోవాలి అనుకుంటే మీటర్ సెవెన్ హండ్రెడ్ పెట్టినా కూడా మనకి ఈ రేంజ్ ఫ్యాబ్రిక్ రాదు. కాబట్టి నచ్చితే కనుక మిస్ చేసుకోకండి. ఇప్పటి వరకు రఫ్ చేయించింది ఒకటి కూడా మరి నాకు కనిపించలేదండి. మనకు వచ్చిన ప్రోడక్ట్ మాత్రం అదే, మరి ఇప్పటి వరకు నాకైతే కనిపించలేదు. వస్తే నేను కూడా మీకు ఒకసారి చూపిద్దాము అనుకుని అనుకుంటున్నాను.
వితౌట్ బ్లౌజులు వచ్చాయి అంతే తప్ప, వితౌట్ బ్లౌజ్ వచ్చినా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. మనకి ఎలిఫెంట్స్ డిజైన్ అనేది ఈ విధంగా వస్తుందండి. శారీ బాగుంది. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్లోనే అవైలబుల్ ఉంది. డిజైన్ కూడా చాలా యూనిక్గా వచ్చిందండి. ఇలా మనకి ఒక గోపురం లాగా ఉండి ఎలిఫెంట్ వస్తుంది. కలర్ చేంజ్ అవుతుంది ప్రతిదీ కూడా. ఇలా డబల్ కలర్తో అయితే రన్ అవుతుంది. మనం కాంట్రాస్ట్ ఏ బ్లౌజ్ మ్యాచ్ చేసుకున్నా కూడా శారీ లుక్ అనేది ఇంకా బాగుంటుంది. మనకి దీంట్లో మిస్ మ్యాచ్ బ్లౌజులు ఇస్తున్నారు. దీంట్లో ఈ బ్లౌజ్ వచ్చింది. Eight ninety nine free shipping. Next ఇది మనకి ప్యారెట్ గ్రీన్ అండి. చాలా బాగుంది శారీ కలర్. డిఫరెంట్గా ఈ మధ్య కూడా ఎక్కువగా ఆరెంజ్ ఒకటి, ప్యారెట్ గ్రీన్ ఒకటి కొంచెం ఫామ్లోకి వస్తున్న శారీస్. శారీ డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. మనకి ఆల్ ఓవర్ అంతా కూడా ఒక బార్డర్ టైప్లో వస్తుందండి డిజైన్ అయితే. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా థ్రెడ్స్ అయితే ఉంటాయి. కలర్ బాగుందండి. ఎవరికైనా కూడా ఈజీగా సెట్ అయిపోయే కలరు. డార్క్ వాళ్ళు అవ్వచ్చు, లైట్ స్కిన్ టోన్ అవ్వచ్చు, ఎవరైనా వేర్ చేయొచ్చండి. శారీ బాగుంది, యూనిక్గా ఉంది. దీంట్లో బ్లౌజ్ కూడా మనకి సేమే వచ్చింది. శారీలో ఏ బ్లౌజ్ అయితే వస్తుందో అదే బ్లౌజ్ వచ్చింది ఒక శారీకి మాత్రం. Eight ninety nine price, shipping charge extra ఉంటుంది. శారీ వేర్ చేస్తే అసలు మనం చెప్పవసరం లేదండి, అంత బాగుంది. క్వాలిటీ అవ్వచ్చు. కాకపోతే ఫ్యాబ్రిక్ గురించి ఐడియా ఉంటేనే శారీస్కి అయితే వెళ్ళండి. తీసుకున్నాక మళ్ళీ కొంచెం ఇది ఎట్లయినా ట్రాన్స్పరెన్సీనే ఉంటుంది. మీకు నేను చూపిస్తున్నాను కదా, ఇంతే ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఇది మనకి ఎంత హై రేంజ్కి వెళ్తుందో అంత సాఫ్ట్నెస్తో సాఫ్ట్నెస్ వస్తుంది శారీ. అట్లాగే మనకి ట్రాన్స్పరెంట్ ఉంటుంది. ఎయిట్ నైంటీ నైన్ అండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి ఇవాళ వీడియోలో. మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తో మన ఛానల్లో ఇంకా ఎన్నో చాలా కొత్త మోడల్స్ తేవటానికి ట్రై చేస్తున్నాను. రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా నాకు తెలిసినంత వరకు కూడా ట్రై చేస్తున్నాను. మీరు ఇచ్చే సపోర్ట్తో అది ఇంకా ఎంకరేజ్మెంట్లా అనిపిస్తుంది. కాబట్టి మన ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ కమెంట్ వల్ల మన ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. డిజైన్ అయితే చాలా బాగుంది, చాలా యూనిక్గా కూడా ఉంది. డిజైన్ వచ్చి ఒక ట్రీ లాగా వచ్చింది. ఇవి మనకి వీటి పేరు కూడా గుర్తురావట్లేదండి నాకు, డీర్లు అనుకుంటా, ఒకవేళ తప్పు అయితే ఏమనుకోకండి. ఇది బ్యాక్ సైడ్ వచ్చి థ్రెడ్స్ వచ్చాయి. శారీ చాలా బాగుందండి, కనకాంబరం కలరు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్స్ వస్తాయి. ఒక ఫ్లవర్ వస్తుంది, అలాగే యానిమల్ ఉంది. బార్డర్ కూడా మనకి చాలా బాగా వచ్చింది. ట్రీస్ బార్డర్ కూడా ఇలా రన్ అవుతుంది. రఫ్ చేయించారు అనేసి అన్నారు కానీ ఇప్పటి వరకు కనిపించలేదండి చూపిస్తాకైతే. ఓకే, వితౌట్ బ్లౌజుల్లో వచ్చి ఉండొచ్చు ఇవి, అంతేనండి. Eight ninety nine. Blouse వచ్చేసి మిస్ మ్యాచ్ ఇస్తున్నారు కాబట్టి మీరు ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచ్ చేసుకుంటేనే శారీ బాగుంటుంది. ఇంకా ఒక థ్రెడ్ వర్క్ బ్లౌజ్ అవ్వచ్చు, మల్టీ కలర్ థ్రెడ్స్ తోటి, లేదు మగ్గం ట్రై చేద్దాం అనుకున్నా కొంచెం డిఫరెంట్గా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వస్తుంది కాబట్టి మనకి ఎలాగో స్లీవ్స్కి ఈ ప్యాటర్న్ ఒక్కటి హ్యాండ్స్కి వేయించేసుకుని స్టిచ్ చేయించుకున్నా కూడా చాలా యూనిక్గా ఉంటుంది. అప్పుడు మనకి ప్రైజే ఈ ప్రైజ్లో తీసుకున్నాము, ఇలా చేయించుకున్నామని చెప్పే వరకు కూడా ఎవరికి ఐడియా ఉండదండి. డిజైనర్ పీస్లా ఉంటుంది. Eight ninety nine, shipping charge extra ఉంటుంది. స్టాక్ మాత్రం లిమిటెడ్ అండి, చాలా ఒక థర్టీన్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఓపెన్ చేయకుండా చూపించవచ్చు, కాకపోతే ప్రాబ్లం ఏంటి అన్నది నాకు కూడా తెలియాలి కాబట్టి ఓపెన్ చేసి చూపిస్తామంతే. కొంచెం టైం పట్టినా నచ్చిన వాళ్ళే తీసుకుంటారు అన్న ఉద్దేశంతో మాత్రమే. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. శారీస్ చాలా బాగున్నాయండి, హాఫ్ వైట్ వచ్చాయి. డిజైన్ కూడా కొంచెం యూనిక్గా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా మనకి ఈ విధంగా ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ తప్ప పెద్ద ప్రాబ్లమ్స్ ఏం లేవండి శారీస్లో, బాగున్నాయి. ఇది blouse part. Sari all over అంతా కూడా వీవింగ్ అండి. కొంచెం బార్డర్స్ ఎక్కువ ఇష్టపడము, సింపుల్గా బాగుండాలి లుక్, ఏ ఏ హడావిడి లేకుండా శారీ ఉండాలి ప్లెజెంట్గా అనుకుంటే ఈ శారీకి వెళ్ళిపోవచ్చు, చాలా బాగుంటుంది. సింపుల్గా కాంట్రాస్ట్ ఒక రెడ్ కలర్ బ్లౌజ్ తీసేసుకుని మనం గోల్డ్ కలర్ గోటుతో వేయించేసుకున్నా కూడా శారీ బాగుంటుందండి. ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. Next green colour, colour మాత్రం చాలా బ్రైట్గా ఉందండి, బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా ఒకంత కొంచెం డిఫరెన్స్ వచ్చింది శారీ ఇది. మనకి ఇప్పటి వరకు అన్నీ కూడా ఆర్గంజాస్ కొంచెం ట్రాన్స్పరెన్స్ ఉంది. ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఆల్ ఓవర్ అంతా వీవింగ్ రావడంతో కొంచెం ఆ ట్రాన్స్పరెంట్ తగ్గింది. బాగుంది శారీ కూడా, మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
పళ్ళు ఉంటుంది. అలాగే మనకి బ్లౌజ్ కూడా సేమ్ శారీలో బ్లౌజే వచ్చింది, గ్రీన్ కలర్ విత్ హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది. ఎయిట్ నైంటీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్లోనే ఉంది. వాళ్ళ వీడియోలో శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగే. నచ్చితే కనుక మిస్ చేసుకోకండి, కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ లిమిటెడే. ఓన్లీ థర్టీన్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. రీస్టాక్ కూడా కావు ఇవి మనకి. వచ్చే ఫెస్టివల్స్ అవ్వచ్చు, ఏదైనా ఫంక్షన్గా ఏదన్నా వేర్ చేయాలి అనుకున్నా ఈ ప్రైస్కి అయితే చాలా రీజనబుల్ అని నేను అనుకుంటున్నాను. ఇది పికాక్ డిజైన్ అండి, సేమ్ మనకి వైట్ వచ్చినట్టుంది ఈ డిజైన్లో. కలర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్, కలర్ బాగుంది. మీకు వీడియోకి ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా అదే కలర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా అంత డిఫరెన్స్ ఏం లేదండి. మరి శారీలో అంటే కాకపోయి ఉండొచ్చు, కాకపోతే బ్లౌజ్ మ్యాచ్ అయ్యింది. ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా వస్తుంది. శారీ చాలా బాగుందండి, కలర్ కానీ కాంబినేషన్ అవ్వచ్చు, డిజైన్ అవ్వచ్చు, చాలా యూనిక్గా వచ్చింది. శారీస్ అన్నీ కూడా మీకు ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా ఉంటాయండి. బ్లౌజ్ మిస్ మ్యాచ్లో వచ్చిందన్న మాటే కానీ శారీ వర్తబుల్ ఈ ప్రైజ్కి. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను, ఈ విధంగా వర్క్ ఉంటుంది, అంతా కూడా మనకి థ్రెడ్సే వస్తాయి. చాలా బాగున్నాయి శారీస్ వర్క్ అయితే. Eight ninety nine free shipping అండి. హోల్డ్లో అయితే ఉంచట్లేదు ఎవరి కోసము కూడా. ఫస్ట్ ఎవరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే వాళ్ళకేనండి శారీస్, ఎందుకంటే చాలా డిసప్పాయింట్ అవుతున్నారు, మీ దగ్గర అసలు శారీసే దొరకట్లేదు, ఛానల్ ఎందుకు చూడటం అనేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఫస్ట్ కమ్ ఫస్ట్ ఆర్డర్ అంతేనండి. నేను ఆల్రెడీ పోస్టింగ్ కూడా అందుకే నిన్న నైటే ఇచ్చేసాను, లెవెన్కి వీడియో వస్తుంది అనేసి నాకు స్టాక్ రాగానే. సాటర్డే కాబట్టి కొంచెం మంచి శారీస్ అందిద్దాము, సండే సేల్ ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇంకా ఈ శారీస్ అయితే లేవండి, ఒక థర్టీన్ పీసెస్ మాత్రమే ఉన్నాయి మన దగ్గర ప్రజెంట్. శారీ ఆల్ ఓవర్ అంత ఈ విధంగా వస్తుంది, బాగుందండి. Eight ninety nine rupees price. Contrast maroon colour blouse match చేసుకున్న బాగుంటుంది. ఇది కూడా కలర్ చాలా బాగుందండి, పర్పుల్ కాదు అట్లా అని చెప్పి మనకి వైలెట్ షేడ్ కాదు, డిసెంబర్ పూలు అంటారు చూసారు, అది ఐడియా ఉంటే కనుక ఎవరికన్నా తెలిస్తే సేమ్ అదే కలర్ అండి. చాలా రేర్ కలరు, చాలా బాగుందండి శారీ అయితే. డిజైన్ కూడా అంతే బాగుంది, డబల్ పీకాకే వచ్చింది సేమ్ మనకి. ఇదిగోండి అసలు వేర్ చేస్తే చాలా యూనిక్గా ఉంటుంది. ఎంతమందిలో ఉన్న శారీ మంది చాలా డిఫరెంట్గా కనిపిస్తుందండి. పీస్ అయితే అంత బాగుంది. నచ్చితే కనుక మిస్ చేసుకోకండి. యూజ్ఫుల్ అనిపిస్తే వాష్ కేర్ కంపల్సరీ ఉండాలి. అలాగే మనకి ఐరన్ కూడా అంతే అవసరము. organza మెటీరియల్ బాగుంటుంది శారీగా కూడా. బ్లౌజ్ కూడా మనకి సేమ్ బ్లౌజ్ ఇచ్చారనుకుంటా శారీలోదే. ఎయిట్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. సారీ, అలవాట్లో ఫ్రీ షిప్పింగ్ అండి. లాస్ట్ వన్, లాస్ట్ కాదు ఇంకొకటి ఉంది. గ్రే కలర్ అండి. గ్రే కలర్ రాకుండా అసలు శారీస్ కంప్లీట్ అవ్వట్లేదు. అంత టాప్ కలర్ అయిపోయిందండి గ్రే అయితే. ఎందుకు ఇంత ఫామ్లోకి వచ్చింది అనేది నాకు ఐడియా లేదు, కానీ కలర్ బాగుంటుంది. ప్రజెంట్ వచ్చేసి బాగా ఇష్టపడుతున్నారు మెయిన్. ఇది మనకి సేమ్ ఇందాక వచ్చిన ప్యాటర్నే. శారీ అయితే ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సేమ్ డిజైన్స్ వస్తాయి. ఎయిట్ నైంటీ నైన్ అండి. దీంట్లో బ్లౌజ్ రాలేదు. మిస్ మ్యాచ్ బ్లౌజ్ కూడా ఏమి యాడ్ చేయలేదండి ఈ శారీలో వాళ్ళు. మరి ఇదే బ్లౌజ్ వచ్చిందా అనేది నాకు ఐడియా లేదు, కానీ వితౌట్ బ్లౌజ్ అనుకునే తీసుకోండి. Eight ninety nine free shipping. Sari మాత్రం చాలా బాగుంది. డిఫరెంట్ పీస్ అండి, డిజైనర్ పీస్ అంతే. రెగ్యులర్గా సిల్క్ శారీసే మనం ఈరోజు తీసుకోవాలి అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ కాదు త్రీ థౌజండ్ వరకు కూడా సిల్క్ శారీసే ఉంటున్నాయి. అట్లాంటిది కొంచెం డిఫరెంట్గా వేర్ చేయాలి. ఇప్పుడు ఎట్లాగో షోరూమ్కి వెళ్ళి తీసుకోవాలి అంటే మనకి అందరికీ అవ్వకపోవచ్చు. ఎక్కువ శాతం అందరం కూడా కొంచెం శారీస్ వరకు వచ్చే వరకు టెంప్ట్ అవుతాము. ఆ ప్రైజ్లు అనేసరికి తీసుకోలేము కాబట్టి డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకునే వాళ్ళకైతే బెస్ట్ కలెక్షన్ అండి. ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజెస్ మాత్రం మిస్ మ్యాచ్లే వచ్చాయి. ఇది ఇంట్లో ఇంకా వేరే ప్రాబ్లం ఏం లేదండి. రఫ్ చేయించారు శారీస్ అన్నారు కానీ ఇప్పటివరకు ఒక్క శారీలో కూడా నాకు కనిపించలేదు. కాకపోతే ప్రాబ్లం అది చెప్పి మనకి ఇచ్చారు కాబట్టి నేనైతే మీకు అదే మెన్షన్ చేశాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాబ్రిక్ తీరే ఈ విధంగా ఉంటుంది. నచ్చిన వాళ్ళ అడ్రస్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎయిట్ నైంటీ నైన్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మనకి గ్రే కూడా వైట్ బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు అంతే. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి అండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you అండి. Thank you all.